Hello guys, welcome to my channel. ఈరోజు మన వీడియోలో పెట్రోల్ నుంచి ఎలక్ట్రిక్గా మార్చిన ఈవీ స్కూటర్ గురించి, మన స్కూటీ గురించి మీకు చెప్పబోతున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో ఎట్లా ఉన్నదో మొత్తం చూసి వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎవరైనా కావాలంటే మనకి చేసి చూపిస్తాను. అదేవిధంగా క్వాలిటీ ఎట్లా ఉన్నదో మీకు కూడా అర్థమవుతుంది friends. Friends, total three sixty degrees view చూడండి.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
Brand వచ్చేసి C Y power plus, thousand watts, forty eight and sixty voltage, B L D C hub motor. Braking వచ్చేసి డ్రమ్ బ్రేక్, ఫ్రంట్ కూడా drum brake, L E D fog light, charging socket right సైడ్లో ఉన్నది. చూడండి బండి లుక్ ఎలా ఉందో ఫ్రెండ్స్. స్విచ్చింగ్ వచ్చేసరికి left right right indicators friends. యథావిధిగా మన పెట్రోల్ బండికి ఉన్నట్టే ఫ్రెండ్స్. పెట్రోల్ బండికి ఎట్లా ఏ స్విచ్లు ఉన్నాయో సేమ్ అయ్యే స్విచ్లు వాడడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ ఆర్ అని చూసారు ఫ్రెండ్స్. సో are అంటే రివర్స్ ఫ్రెండ్స్. మనం ఈ ప్రెస్ చేసి సేమ్ టైంలో ఎక్సలేటర్ ఇస్తే రివర్స్ వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, రివర్స్ టెన్ స్పీడ్తో వెళ్తుంది ఫ్రెండ్స్.
అదేవిధంగా ఇది హెడ్ లైట్ చూడండి, హెడ్ లైట్ సింబల్ వచ్చింది చూడండి, హెడ్ లైట్ వేస్తుంది ఫ్రెండ్స్. కీ వచ్చేసి వెహికల్ కీనే ఫ్రెండ్స్. పెట్రోల్ బండిది అయితే ఏది ఉందో సేమ్ అదే కీ ఫ్రెండ్స్. రిమోట్ విషయానికి వచ్చేసి ఇది లాకు అన్లాకు. మనం ఈ పవర్ బటన్ రెండుసార్లు ప్రెస్ చేసినట్టయితే ఆటోమేటిక్గా కీ లెస్ కీ లేకుండా పవర్ ఆన్ అవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి చూపిస్తా చూడండి, ఆటోమేటిక్గా కీ లేకుండా పవర్ ఎట్లా ఆన్ అవుతుందో.
చూడండి ఫ్రెండ్స్, ఆన్ అయినది. చూడండి ఫ్రెండ్స్, కీ లేకుండా పవర్ ఆన్ అయింది చూడండి. ఇప్పుడు పవర్ ఆఫ్ చేస్తున్నాను. అన్లాక్ బటన్ నొక్కితే ఆటోమేటిక్గా పవర్ అయిపోతుంది. మళ్ళీ ఒకసారి ఇట్లా నొక్కి చూపిస్తాను ఫ్రెండ్స్, ప్రెస్ చేసి చూపిస్తాను చూడండి, పవర్ ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది.
లాస్ట్లో ఉన్న గంట బటన్ నొక్కితే అలారం వస్తుంది ఫ్రెండ్స్. డిస్టర్బెన్స్ వస్తుందని నొక్కలేదు.
చూడండి, ఆటోమేటిక్గా ఆన్ అయింది, కీ లేకుండా లాక్తో రిమోట్తో చూడండి ఫ్రెండ్స్, ఆటోమేటిక్గా ఆన్ అయిపోయింది. హారన్ చూడండి, పెట్రోల్ బండి ఇది హారన్, నార్మల్ హారన్. లాక్ చేస్తున్నా, అన్లాక్ బటన్ నొక్కితే ఆటోమేటిక్గా పవర్ ఆఫ్ అవుతుంది కీ లేకుండా. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కీని లెఫ్ట్ ప్రెస్ చేసినట్టయితే ఆటోమేటిక్గా డిక్కీ అనేది వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంసీబీ చూడండి, సేమ్ ఎలక్ట్రిక్ బండికి అయితే ఎట్లా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుంది friends. Sixty three amps M C B, power on off. మన బ్యాటరీ విషయానికి వచ్చేసి friends, lithium ferro phosphate battery, sixty voltage thirty A H battery. ఇది క్యాల్కులేషన్ ప్రకారంగా హండ్రెడ్ వస్తుంది మైలేజ్ ఫ్రెండ్స్. మనం యావరేజ్గా థర్టీ స్పీడ్తో పోతే హండ్రెడ్ రూ హండ్రెడ్ మైలేజ్ అనేది ఖచ్చితంగా వస్తుంది, హండ్రెడ్ కిలోమీటర్స్ ఇది బ్యాటరీ కనెక్ట్ చేసి. మీకు ఈ బ్యాటరీ కావాలంటే ఈ అడ్రస్ కాంటాక్ట్ కావండి.
Friends, battery unboxing and working video బయోలో link పెడతాను చూడండి ఫ్రెండ్స్. అది వర్కింగ్ ఎలా ఉన్నది అనేది మొత్తం చూపిస్తాను. బయోలో లింక్ ఉంటుంది, ఖచ్చితంగా వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, మీకు మొత్తం అర్థమవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, కొంచెం నీట్గా ఉండడం కోసం క్లాత్ ఇట్లా పెట్టడం జరిగింది. ఇప్పుడు బ్యాటరీ కింద సెటప్ బాక్స్ చూపిస్తాను. లాక్ పడిపోయింది చూడండి. బ్యాటరీ బ్యాక్ బాక్స్ కింద నుంచి చూడండి, మొత్తం వెల్డింగ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మొత్తం already one year one and half year నుంచి ఎక్స్పీరియన్స్ చేసి ఎలా ఎట్లా ఉన్నదో రివైవ్ ఇప్పుడు వీడియో చూడ వీడియో ద్వారా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వెనక బ్యాక్ సస్పెన్షన్ వచ్చేసి పల్సరీ వాడడం ఫ్రెండ్స్. హెవీగా మనం వన్ ఫీట్ స్పీడ్ బ్రేకర్ వచ్చినా కానీ తగలదు ఫ్రెండ్స్. చూడండి, అందుకే హెవీగా వాడడం జరిగింది. ఇవి లెంత్ కూడా ఎక్కువ ఉంటాయి. కూడా మడిగారు కూడా ఎక్స్ట్రా వాడడం జరిగింది ఫ్రెండ్స్. ఈ బురద అనేది బ్యాటరీ మీద పడకోకుండా హోండా బండిది మడిగారు వాడడం జరిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ మోడ్లో చూడండి ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ మోడ్. టాప్ ఎంత స్పీడ్ పోతుందో చూడండి ఫ్రెండ్స్. ఇది సెకండ్ మోడ్, సెకండ్ మోడ్లో ఎంత స్పీడ్ పోతుందో చూడండి.
ఫ్రెండ్స్, ఇది స్టార్ట్ మోడ్లో. ఫ్రెండ్స్, బండి ఛార్జింగ్ పెట్టి చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఛార్జింగ్ పెడుతున్నా చూడండి. సాకెట్లో సరిగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పూర్తిగా సెట్ అయిందో లేదో చూసుకోండి ఫ్రెండ్స్. సరే, ఆన్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. బ్యాటరీలో ఎంత వోల్టేజ్ ఉందో ఫస్ట్ చూపెడుతుంది ఫ్రెండ్స్. తర్వాతకి ఎంత పర్సెంటేజ్ ఎంత ఉన్నదో చూపెడుతుంది. ఫస్ట్ వోల్టేజ్, తర్వాతకు పర్సెంటేజ్ చూపెడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ బ్లింక్ అవుతుంది. ఫస్ట్ బ్యాటరీ వోల్టేజ్ చూపెడుతుంది, తర్వాత ఇది మన ఛార్జర్ యాంప్స్, ఛార్జర్ ఎంత యాంప్స్ ఉన్నదో చూపిస్తుంది. సిక్స్ పాయింట్ టూ యాంప్స్ అది ఫ్రెండ్స్. ఛార్జర్లో వోల్టేజ్ యాంప్స్ ఎంత యాంప్స్ అని ఎక్కిందో చూపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్ ఎయిట్ చూసారా ఎంత ఎక్కిందనేది చూపిస్తుంటుంది.